తెలంగాణలో ఎన్నికలు ఆసక్తికరంగా, ఉత్కంఠకరంగా అని బయట జరిగినా ఓటరుకు అవేమీ పట్టలేదు. ఆయన ఓటును ఆయన నిశ్శబ్దంగా పోయేసుకున్నాడు. అయితే ఈ నిశ్శబ్దం అనేది ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి మైనస్ అవుతుంది, ఎవరిని ముంచుతుంది, ఎవరిని తేలుస్తుంది అనేది రాజకీయ పార్టీల అధినాయకులు జుట్టు పీక్కుంటున్నారు కాదు తప్ప ఓటరు మాత్రం నిశ్శబ్దంగా పోయొచ్చాడు. అంటే అసెంబ్లీ ఎన్నికల వాతావరణానికి పార్లమెంట్ ఎన్నికల వాతావరణానికి చాలా స్పష్టమైన తేడా ఉంటది అనేది పోలింగ్ సరళిని బట్టి అంచనా వేయవచ్చు అని చెప్తున్నారు. ఆ తేడా ఏమిటి అంటే, తేడాల అసెంబ్లీ ఎన్నికల్లో ఆ 7 మండలాలు లేదా పట్టణాల్లో అయితే కొన్ని డివిజన్లు ఉన్న ఆ పార్టీల శ్రేణులు అన్నీ కొంచెం మోహరించి వాళ్ళ వాళ్ళ శక్తియుక్తులన్నీ లేదా వాళ్ళ వాళ్ళ బల ప్రయోగాలన్నీ లేదా ప్రలోభ పర్వాలన్నీ చేయడంలో పోటీ పడతాయి. కానీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఇది 7 అసెంబ్లీ నియోజకవర్గాల సమాహారంగా ఉండే ఒక నియోజకవర్గం కనుక దీనికి పెద్దగా అంటే రాజుగారి ఆదేశాల ప్రకారం నేను ఒక్కరిని నీళ్లు పోస్తే ఏమవుతుందన్న తరహాలోనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకనే మొదటి నుంచి మందకోడిగా సాగిన సాయంకాలం వరకు కూడా అంటే నిర్దేశిత ఇప్పుడు మనకు అధికారికంగా ఎన్నికల కమిషన్ విడుదల చేసిన పోలింగ్ పర్సంటేజ్ బట్టి చూస్తే 61.6% పోలింగ్ నమోదైంది సాయంత్రం 5 గంటల వరకు. అంటే ఇప్పుడు 6 దాటినా చివరిది ఇంకా రావాల్సి ఉంది. అంటే 61.6 లేదా 62% అని చూసినప్పుడు ఇక్కడ ఈ ఎడ్జ్ వరకు ఉంటుంది. అంటే ఉదాహరణకి లాస్ట్ టైం అంటే 2019 ఎన్నికల్లో 66.4% పోలింగ్ శాతం నమోదైతే అందులో టిఆర్ఎస్ పార్టీకి 9 స్థానాలు అంటే 41 ఓట్ షేర్ని తీసుకున్నారు. అట్లాగే bjp కేవలం తక్కువ 19.7% పోలింగ్ వాళ్ళు తీసుకున్న పోలైన ఓట్లలో తీసుకున్న వాళ్ళకి వచ్చింది 4 సీట్లు. అట్లాగే congress పార్టీకి 29.8% ఓట్లు వచ్చిన పోలింగ్ శాతం వారికి నమోదైతే 3 సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే ఈ పోలింగ్ పర్సంటేజీని బట్టి సీట్లు ఇట్లా వస్తాయి అనడానికి వీల్లేదు. ఉదాహరణకి అదే మనం 2018లో టిఆర్ఎస్ పార్టీ అప్పుడున్న టిఆర్ఎస్ లేదా ఇప్పుడు అనుకుంటున్న brs కి 88 అసెంబ్లీ స్థానాలు గెలిస్తే ఆ తర్వాత కేవలం 9 గెలిచింది, 9 మాత్రమే పార్లమెంట్ స్థానాలు వచ్చినాయి. అట్లనే కేవలం ఒకే సీటు గెలిచిన bjp పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి 4 సీట్లు గెలిచింది. అంటే దీన్ని ఒక అంచనా ఇట్లా ఉంటది, ఇట్లా మాత్రమే ఉంటది అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఓటరు నాడి ఎట్లా ఉంటది, ఎట్లా అసెస్ చేయగలము అని చెప్పడానికి వీల్లేదు. ఏసీ రూమ్లో కూర్చొని హైదరాబాద్లోనో లేదా ఇంకెక్కడోనో కూర్చొని మనం నలుగురు కూర్చున్న కాడ గుంపేసి కూర్చొని అసెస్మెంట్ చేయలేము దీన్ని. ఈ ఎన్నికలు ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటరు తన పరిపక్వతని, తన అంచనాలని, అంటే అందరి అంచనాలను తలకిందు చేసే సత్తా శక్తి ఉన్న ఆ ఓటర్ని పట్టుకొని, ఓటర్ నాడిని పట్టుకోవడం అనేది అంత సులువైన పద్ధతి కాదని మనకు 2019 చెప్పినా లేదా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలు జరిగినా అది తేటతెల్లమైంది. అయితే ఇక ఇప్పుడు ఈ సరళి కనుక చూస్తే జనరల్గా ఎప్పటికైనా ఒక 60% ఎబో లేదా 70% ఎబో అయితే సహజంగానే అధికార పార్టీకి బాగా అంటే అది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలకి ఒక చెమట పట్టే వాతావరణమే కనబడ్డదని గతంలో అనేక సందర్భాలు రుజువు చేశాయి. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణ జహీరాబాద్, మెదక్, నల్గొండ, భువనగిరి, ఖమ్మం ఈ 5 నియోజకవర్గాల్లో, 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ పర్సెంటేజ్ 70+ అయింది. అంటే 70 నుంచి 70.76 ఖమ్మం అయితే 72.34 భువనగిరిలో నమోదైంది. అంటే ఇక్కడ వాతావరణం ఎట్లా ఉండబోతుంది, ఎవరికి ఎడ్జ్ ఉంటుంది, ఎవరికి అనుకూలంగా ఉంటుంది అంటే సహజంగానే అధికార పార్టీకి ఈ ప్రాంతాల్లో ఎక్కువ ఉందా, ఎక్కువ వ్యతిరేకత ఉందా, లేదా వారికి ఎక్కువ నష్టం జరగబోతుందా అనేది అంచనా వేయడానికి చూసినప్పుడు నిశ్శబ్దత అనేది మళ్ళీ ఇక్కడ కొలమానంగా మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే ఒక మూడు ప్రముఖమైనటువంటి చెప్పుకునేటువంటి మూడు ప్రముఖమైనటువంటి నియోజకవర్గాలు మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, ఈ మూడిట్లలో కూడా పోలింగ్ పర్సంటేజ్ చాలా అత్యంత, అంటే తెలంగాణ రాష్ట్ర 17 స్థానాల్లో యావరేజ్ చూసినప్పుడు చాలా అతి తక్కువ స్థాయిలో ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక్కడ హైదరాబాద్లో 39.17%, అంటే సహజంగానే హైదరాబాద్లో పట్టణ ఓటరు ఎన్నికలకు దూరంగా ఉంటాడు, ఎన్నికల వైపు పోడు అనేది గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మనకు అదే ట్రెండ్ కనబడదు. కానీ మీకు అదే మల్కాజ్గిరి, సికింద్రాబాద్లో చూస్తే పోలింగ్ పర్సెంటేజ్ గత ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటికి చాలా గణనీయమైనటువంటి డ్రాస్టికల్ తేడా ఉన్నది. ఈ తేడా మల్కాజ్గిరిలో కేవలం 46.27%, సికింద్రాబాద్లో 42.47% మాత్రమే నమోదైంది. సో ఇది ఈ రాష్ట్రంపై లేదా ఈ ఫలితాలపై ప్రభావం చూపిన, అంటే 7 7 3 21 అంటే ఒక 21 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి దీన్ని మనం ఈ 3 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని చూస్తే ఇక్కడ మరి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో congress brs పార్టీకి అవుట్రైట్ గా వచ్చిన ఫలితాలు ఇప్పుడు కనబడతాయా లేదా అనేది అనుమానంగానే ఉన్నది. ఎందుకంటే ఈ ముఖ్యంగా హైదరాబాద్ ఒకటి మినహాయిస్తే మల్కాజ్గిరి, సికింద్రాబాద్ ఈ రెండు పార్లమెంటు స్థానాలు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఓటర్లు ఉంటారు. కనుక వీళ్ళంతా ఎక్కువగా హైదరాబాద్ వదిలి వాళ్ళు ఓట్లేయడానికి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకి వెళ్ళి ఉంటారు అనేది ఒక అంచనా పొద్దుటి నుంచి మనకు కనబడుతున్నది. నిన్న కూడా మనం నిన్న మొన్న 2 రోజులుగా మనకు ఈ టోల్ ప్లాజాలు తర్వాత మిగతా రైల్వే స్టేషన్ దగ్గర చూసినప్పుడు ఇది తెలిసింది. సో అంటే ఇది అట్లాగే చేవెళ్ళ కూడా మరి అర్బన్ నియోజకవర్గమే కదా, లేదా చేవెళ్ళ కూడా హైదరాబాద్ అంటే ఇది చేవెళ్ళ అనేది కొంత రూరల్ సెగ్మెంట్ గా ఉన్నటువంటి ప్రాంతం, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఇండస్ట్రియల్ ఏరియా కనుక ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. అంటే మొత్తంగా చూసినప్పుడు కంపారిటివ్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ మాదిరిగానే ఇప్పుడు ఫలితాలు ఉండబోతాయి, ఇట్లా వస్తాయని చెప్పడానికి ఏమీ లేదు. ఓట్ షేర్ అనేది ఎవరికి పోతే ఎవరి ఓటు వాళ్లకు బలంగా ఉంది, మా ఓటు మాకే ఉంది అని చెప్పుకునే స్థితిలో ఏ రాజకీయ పార్టీ లేదనేదే గ్రౌండ్ లో కనబడుతున్నా. పోలింగ్ బూత్లలో తిరిగితే లేదా పోలింగ్ బూత్లలో చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో అప్పుడు ఒక పోలింగ్ బూత్ల బయట నిర్దేశిత దానికి బయట చూసినప్పుడు చాలా విపరీతమైనటువంటి ఆ హడావుడి, ఒక పండగ లేదా ఒక అంటే వైరి వర్గాలుగా విడిపోయినటువంటి కొన్ని గ్రూపులుగా మనకు కనబడతాయి. కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం అవి ఏమీ కనిపించలేదు. అయితే గతంలో పార్లమెంట్ ఎన్నికలు జరగలేదా, ఇప్పుడు మాత్రమే జరిగినాయి అంటే గతంలో జరిగిన వాతావరణానికి ఇప్పటి వాతావరణానికి చాలా స్పష్టమైన తేడా కనబడ్డది అనేది ఒక వాస్తవికమైనటువంటి అంచనా. ఈ నిశ్శబ్దం అనేది ఎవరిని ముంచుతుంది, ఎవరిని తేలుస్తుంది అనేది వేచి ఉండాల్సింది. కానీ ఎడ్జ్ మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో పడ్డ ఎడ్జ్ లేదా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎడ్జ్ అంటే సమానంగా చూస్తే పర్సెంటేజ్ ఆఫ్ పోల్ 70+ అయితే ఇటు కేంద్రంలో కానీ అటు రాష్ట్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి కొంత వ్యతిరేకమైనటువంటి తీర్పే వస్తుందనేటువంటిది గత అనుభవాలు మనకు చెప్పినాయి. ఈసారి ఏం జరుగుతుందో చూడాలి.